Welcome to news focus. Police station ఎదుట వైసీపీ బైఠాయింపు. శ్రీకాకుళం జిల్లా పలాసకి చెందిన వైసీపీ కార్యకర్తలపై వేణుగోపాల్ రెడ్డిపై కాశీబుగ్గ పోలీసులు అక్రమ కేసు పెట్టి అరెస్టు చేసిన నేపథ్యంలో వైసీపీ నాయకులు స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగారు. పోలీసులకు వైసీపీ నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సోమవారం నాడు నకిలీ మద్యం అక్రమ వసూళ్లపై వైసీపీ చేపట్టిన నిరసన ర్యాలీలో పోలీసులు వేణుగోపాల్ రెడ్డిని గతరాత్రి స్టేషన్ కు తరలించారు. తమ కార్యకర్తను విడుదల చేయకుండా స్టేషన్ లో చిత్రవదకు గురి చేస్తున్నారంటూ మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు వైసీపీ శ్రేణులతో కలిసి పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నాకు దిగడంతో పోలీసులు నిలువరించారు. ఈ నేపథ్యంలో పోలీసులకు వైసీపీ నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకోగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ నాయకులపై పోలీసులు అక్రమ కేసులు బనాయించడంపై సీదిరి ధ్వజమెత్తారు. తమ కార్యకర్తలను పోలీసులు అన్యాయంగా అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎల్లకాలం టీడీపీ అధికారంలో ఉండదని పోలీసులు గుర్తుపెట్టుకోవాలని, వైసీపీ అధికారంలోకి వస్తే పరిస్థితి మరోలా ఉంటుందని పరోక్షంగా హెచ్చరించారు. తమ కార్యకర్తపై పెట్టిన అక్రమ కేసును ఉపసంహరించుకోవాలంటూ డిమాండ్ చేశారు. జిల్లా ఎస్పీ కెవి మహేశ్వరరెడ్డి తమ పార్టీ కార్యకర్తలతో వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర అభ్యంతరం తెలిపారు. జిల్లా ఎస్పీ గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే ఆయన భాగోతం తెలుస్తుందని వివరించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత రెండు గంటల సమయంలో పోలీసులు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుకు నచ్చచెప్పడంతో నిరసన విరమించారు. మీడియాపై చిందులేసిన పోలీసులు. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ఆవరణలో వైసీపీ నాయకులు పోలీసులు మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో వార్తలు కవర్ చేసేందుకు వెళ్లిన మీడియా ప్రతినిధులపై పోలీసులు చిందులేశారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్న మీడియాపై అక్కసుతో పోలీసులు స్టేషన్ లోపలికి అనుమతించకపోవడంతో తమకు తీరని అవమానం జరిగిందంటూ మీడియా ప్రతినిధులంతా స్టేషన్ ఎదుట బైఠాయించారు.
స్టేషన్ని చీకటిమయం చేసినటువంటి ఒక బ్లాక్ డే ఈరోజు. ఏంటి అన్యాయం నాకు అర్థం కాదు, ఏంటి దౌర్భాగ్యం అసలు. ఈ మాత్రం దానికి పోలీస్ స్టేషన్లు ఎందుకండి? పైలు వేణు అన్నటువంటి మా కార్యకర్త, మా అనుచరుడు, అవర్ క్లోజ్ ఎయిడ్, ఈరోజు సాయంత్రం తీసుకొని వచ్చారు స్టేషన్కి. ఎందుకు తీసుకొచ్చారంటే నో ఆన్సర్, ఒక కంప్లైంట్ లేదు, ఒక నోటీస్ లేదు. అక్రమం ఏమనంటే ఇంతేనండి, ఇంతేనండి అంటే ఎందుకు అంత తలబిరుసు ప్రవర్తన అసలు నాకు అర్థమవడం లేదు నాకు.
నకిలీ మద్యం మీద, అదనపు వసూలు మీద నిన్న నిరసన కార్యక్రమం చేశాము, ర్యాలీ చేశాము, రాష్ట్ర వ్యాప్తంగా చేశాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం. ఏమి నకిలీ మద్యం ఈ ప్రభుత్వమే కదా పట్టుకుంది, ముఠాలను పట్టుకుంది, వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులు కదా పట్టుకుంది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఐడెంటిఫై చేశారు కదా. అనకాపల్లిలో, విజయవాడలో, చిత్తూరులో, మొన్న మొన్న మన జిల్లా సారవకోటలో ఐడెంటిఫై చేశారా లేదా? అదనపు వసూళ్లు, లిక్కర్ బాటిల్ పైన పది రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి, ఎవడబ్బు సొమ్మని? నిరసన చేస్తామని మేము పర్మిషన్ పెడితే యాక్ట్ థర్టీ అమల్లో ఉంది అంటారు. మీకు అఫీషియల్గా పర్మిషన్ పెట్టాము ఇన్ రైటింగ్, చలానా కట్టి. పర్మిషన్ ఎవరు అన్నప్పుడు చలానా ఎందుకు తీసుకుంటారు? చలానా ఎందుకు తీసుకుంటారు పబ్లిక్ దగ్గర నుండి? మీరు రిప్రజెంటేషన్ తీసుకున్నారు పర్మిషన్కి సంబంధించి చలానా కట్టి, ఇన్ రైటింగ్ పర్మిషన్ ఇవ్వము అని మీరు ఇవ్వరు, ఇచ్చాము అని మీరు చెప్పరు. మేము మీకు చాలా స్పష్టంగా మీకు చెప్పాం, శ్రీనివాసరావు జంక్షన్లో మానవహారం చేస్తాం, అక్కడి నుంచి ర్యాలీ ద్వారా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్ కార్యాలయం వరకు వెళ్తాం, అక్కడ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తాము. This is the మేము చేసినటువంటి కార్యక్రమం. మహిళలు ముందున్నారు, మహిళలు ముందున్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చి మీరు రోప్ వేయడం ఏంటి అక్కడ? అసలు అంత అక్కడ వెర్ is that అంత పెద్ద తోపులాట అయిపోయేంత ఇదేముంది వర్షంలో, అది కూడా programme. All of a sudden మీరు మహిళలకు రోప్ వేయడం ఏంటి? అది కూడాను మేల్ పోలీసులు అందరూ కూడా మహిళలకి చాలా ఇబ్బంది పడ్డారు మహిళలు. ఇన్స్పైట్ ఆఫ్ that సరే, మన ఉద్దేశం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయాలా, ప్రపంచానికి తెలియజేయాలన్నటువంటిది మా మోటో కాబట్టి మేము సర్దుకున్నాం. ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు మహిళల మీద కూడా ఎఫ్ఐఆర్ వేస్తున్నాడు ఈ సిఐ. ఇంత సిగ్గుమాలిన పని ఈ పలాస పోలీస్ స్టేషన్ చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా? లేడీస్ మీద, మా ఆవిడ మీద కూడా ఎఫ్ఐఆర్ వేశారు నిన్న. ఇది ఈ సిఐ గారి పనితీరు. గత ఐదేళ్ళు కూడా ఇక్కడ మహిళే కదా ప్రతిపక్ష నాయకురాలు, చిటికి మాటికి రోడ్డు ఎక్కిపోయి నోటికి ఏదో వస్తే మాట్లాడేది కదా. ఎన్ని ఎఫ్ఐఆర్లు వేశారు అప్పుడు? ఇదేంటిది నిర్బంధం? ఇదేం రాజ్యాంగం ఇది? ఎటు వెళ్తున్నాం అసలు?
నిన్ననే చెప్పాను మీకు, మీరు మ్యాక్సిమం చేయగలిగితే మళ్ళీ మీరు ఒక ఎఫ్ఐఆర్ వేయగలరు, కేసు పెట్టగలరు, ఇంకా మీరు కావాలనుకుంటే రిమాండ్కి పంపించగలరు అని. Yes, we are prepared for that. మాకంటూ ఒక రోజు వస్తుంది, వెయిట్ చేస్తాం ఖచ్చితంగా ఆ రోజు కోసమని. ఇప్పుడేమో వేణు అన్న అబ్బాయినేమో అక్రమంగా తీసుకుని వచ్చారు. ఏమనంటే పోలీస్ కానిస్టేబుల్తో అనుచితంగా ప్రవర్తించారట. మా కుర్రోళ్ళు కానీ లేకపోతే తుక్కు తుక్కు అయిపోయింది రెండు పోలీసులు అందరూ తోపులాట్ల కింద పడిపోయి. అంత ఫోర్స్గా నడుచుకొని వస్తూ ఉంటే ఆల్ ఆఫ్ సడన్ మీరు రోపేస్తే తోపులాట జరుగుతున్నప్పుడు మా కార్యకర్తలు ఆపారు మీకు, లేకపోతే కింద పడిపోయింది. నేను సిఐ నిన్న, ఆ మహిళా కానిస్టేబుల్ కూడా అందరూ కూడా మీ పోలీసులకి మా కుర్రోళ్ళు రక్షణ కల్పించారు నిన్న. This is what exactly happened yesterday. మీరేమో తిరిగి ఎఫ్ఐఆర్లు వేస్తారా, తిరిగేమో మీరు ఇల్లీగల్గా డీటైన్ చేస్తారా, ఇల్లీగల్గా డీటైన్ చేస్తారా? చేయండి, ఎంతవరకు వెళ్తారో చూస్తాం. రేపు కూడా మీరు మీ సిఐ నిన్న మహిళలతో అసభ్యంగా ప్రవర్తించాడు, అందరూ కూడా కంప్లైంట్లు ఇస్తాం మేము. ఎలా ఎంక్వైరీ చేస్తారో, ఎంతవరకు ఎంక్వైరీ చేస్తారో అది చూస్తాం మేము. ఇక్కడే ఉంటాం రాత్రి అంతా కూడా. అసలు ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ బాస్ ఎస్పీ గురించి చెప్పుకోవాలి. అసలు ఆయనకి తెలిసే ఇన్ని అకృత్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ఆయనకి తెలిసి in his notice in his notice జరుగుతున్నాయి ఇవి. నాకు సరదాగా డౌట్ వచ్చి యూట్యూబ్లో ఆయన పేరు మీద నేను సెర్చ్ బటన్ నొక్కాను. నేను యూట్యూబ్లో సరదాగా మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్, మీరందరూ కూడా యూట్యూబ్ ఒకసారి చెక్ చేసి చూడండి. మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్, ఆశ్చర్యపోయేటటువంటి విషయాలు మీరు చూస్తారు. మీరు trainee I P S Maheshwar Reddy suspended over cheating in the name of marriage, E T V Telangana. ఎందుకు ఈ జిల్లాలో ఇన్ని అకృత్యాలు జరుగుతున్నాయన్న దానికి కారణం ఇది. What is the real face of our police boss in Srikakulam? చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాను నేను. Trainee I P S officer Maheshwar Reddy charged with harassing wife, suspended, Maha News. This is the real face of Srikakulam police boss. ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. మా క్యారెక్టర్స్ అసాసినేషన్ చేస్తున్నారు మీరు. ఎస్, మీ నిజ స్వరూపం కూడా మేము చెప్తున్నాం ప్రజలకి ఈరోజు.
Trainee officer wife face to face over his harassment A B N. రెండు వందల కోట్లు కట్నం వస్తుందని కులం పేరిట బ్లాక్మెయిల్ చేశాడు. ఏబిఎన్లో వచ్చినటువంటి వార్త. ప్రేమ వల పెళ్లి మోసం, ప్రేమ వల పెళ్లి మోసం. This is the real face. అందుకనే రాష్ట్రం మొత్తం కార్యక్రమాలు బాగా జరుగుతాయి, ఈ జిల్లాలో మాత్రం ఈయన పర్మిషన్ ఇవ్వడు. ఈయన కేవలం ఈయన పోస్టింగ్ కాపాడుకోవడానికి అని చెప్పి ఈ పార్టీ పెద్దలకి సాటిస్ఫై చేయడానికి చేస్తున్నటువంటి యాక్షన్ ఇది. ఎందుకండి ఎందుకండి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి ఇంకా మీరు అసలు మేమేమి అలటప్పలాగా రాజకీయాల్లోకి రాలే, ఒక ఆబ్జెక్ట్తో వచ్చాము రాజకీయాల్లోకి. ఎంబీబీఎస్లు ఎండీలు చదివి వచ్చాము, ప్రొఫెసర్లుగా పనిచేసి వచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ నచ్చి వచ్చాము, ప్రజలకు మంచి చేయాలని వచ్చాము, చేసాం కూడా. ఈ రాష్ట్రంలో సమ సమాజ స్థాపన కోసం జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తానన్నారు, చేశారు, చేస్తారు. ఆ ఫిలాసఫీ నచ్చొచ్చాం మేము. ఇలాగా ఇలాంటి మోసాలు చేసి మేము రాలే. మాకు నీతులు చెప్తారు. What are you up to to teachers? What are you up to? This is your real face. మీరు మాకు చట్టము న్యాయం చెప్తారు. మీరు చూడండి, మీరు తీసుకోండి. మీరు ఇలాంటి వ్యక్తుల్ని జిల్లా పోలీస్ మార్షల్ చేస్తే ఇలాంటివే జరుగుతాయి, ఇలాంటివే జరుగుతాయి. ఈ నియోజకవర్గంలో ఒక మైనర్ గర్ల్ మీద అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఒంటి గంటకి దాడి జరిగితే అరెస్ట్ చేయించుకోలేకపోయావు నువ్వు. నువ్వు ఒక ఎస్పీవి. నీ పోలీస్ స్టేషన్లో ఇద్దరు వ్యక్తుల మీద దాడి జరిగితే కనీసం అరెస్ట్ చేసుకోలేకపోయావు నువ్వు ఒక ఎస్పీవి. This is your real face, this is your real character. నీకున్న ఎథిక్స్ ఏంటి అసలు? నీ స్టేషన్లో దాడి జరిగితే అరెస్ట్ చేసుకోలేకపోయావు నువ్వు. నువ్వేం చదువుకున్నావో తెలీదు.
నీ స్టేషన్లో దాడి జరిగింది, అరెస్ట్ చేసుకోగలిగావా? నీ పరిధిలో ముగ్గురు అమ్మాయిల మీద అఘాయిత్యం జరిగింది, అరెస్ట్ చేసుకోగలిగావా? నీ పరిధిలో సంబంధం లేకుండా ఒక వ్యక్తి, వాయిల్పల్లి లక్ష్మణ్ అనేటటువంటి వ్యక్తి గొడవ దగ్గరే లేడు, అక్రమంగా కేసు పెట్టి జైలుకు పంపించారు. That is your efficiency. అందులో ఇది ఒకటి. మీరు రిమాండ్కి పంపించవచ్చు. జగన్ సార్, ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ బుక్ అంటారో మాకు అనవసరం, బట్ ఇలాంటి వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అసలు నాలాంటి రాజకీయాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ ఇలాంటి వ్యక్తులు ఇలాంటి పొజిషన్స్లో ఉండడం వల్ల సమాజానికి చాలా చెడు జరుగుతుంది. అసలు ఆ నోటీసులు ఉండే జరుగుతున్నాయి ఇవన్నీ కూడాను, ఆ నోటీసులు ఉండి జరుగుతున్నాయి. ఎన్ని ఎన్ని అన్యాయం జరిగాయి ఈ పలాసలో, ఒక్కదానికి మీరు సమాధానం చెప్పారా? ఒక్కదానికి నేను చెప్తాను నేను మీకు. అసలు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అన్యాయాలు ఈ ఇదే సీఏ ప్రతిదానికి కూడా సాక్ష్యం. పోలీసులతో విరోధం ఎందుకని, పోలీసులతో గ్యాప్ ఎందుకని మనసు చంపుకొని అలాగా తగ్గున్నాం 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 తగ్గున్నాం, చీటికి మాటికి ఉచ్చబోసుకుంటే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం ఎన్నిసార్లు, ఎంతకాలం ఇంకా పెట్టారు? మట్టు జస్వంత్ అని కుర్రోడు పేరు మీద ట్రిపుల్ వన్ సెక్షన్ పెట్టారు. చిన్నబాడ మొన్న ఆడెవడో సుబ్బారావు అని ఒక చిన్న పిల్ల చిన్న పిల్లోడు గ్రామ ఉత్సవాల దగ్గర ఎవరితోనూ గొడవ పడితే సంబంధం లేని ఇద్దరు వ్యక్తులు మీరు తీసుకొచ్చి రిమాండ్కి పంపించేస్తారా? రాపా క్షేమని ఎవడో కుర్రోడు, ఆడ అసలు పెట్టింది లేదు, చేసింది లేదు. ఒక ఎడిట్ చేసినటువంటి ఒక సోషల్ మీడియా పోస్ట్ పేరు చెప్పి మీరేమో రిమాండ్ పంపించారు. ఎక్కడుంది ఇక్కడ న్యాయం? ఇందాకే చెప్పాను వాయిల్పల్లి లక్ష్మణ్, తన గొడవే తెలీదు, వాళ్ళ అబ్బాయిని వాళ్ళ బ్రదర్ని స్టేషన్ తీసుకొచ్చారని చెప్పి ఆయన వస్తే ఆయన కూడా వాళ్ళతో పాటు జైలు పంపించారు. మంచినపేటలో ఒక మహిళకి వివస్త్రం చేసి వివస్త్రం చేసి బహిరంగంగా దాడి చేస్తే మీరు కనీసం దాడి చేసిన వాళ్ళని మీరు స్టేషన్ పిలిపించుకోలేకపోయారు. ఏమి ఎస్పీ అండి, ఏం డిఎస్పీలండి, ఏం సిఐలండి? పాత టెక్కల్లో గణపతన కుర్రోడికి చెయ్యిరిపోయింది, దాడి చేశారు. కనీసం మీరు ఒక ఎఫ్ఐఆర్ వేసుకోలేకపోయారు. మీ స్పందనకు వచ్చి కూడా కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు. ఎందుకో ప్రతి సోమవారం స్పందన పని లేకపోతే సరే.
మీరు ఎవ్రీ ఫ్రైడే ఇక్కడికి వస్తున్నారని చెప్పి మొదట్లో చాలామంది వచ్చేవారు. ఇప్పుడు ఎవరు రావడం లేదు కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఫ్రైడేస్ రావడం లేదు. మీరు వచ్చినా ఏం న్యాయం జరగదని ప్రజలకు తెలుసు కాబట్టి ఎవరు రావడం లేదు మీ దగ్గరికి. మీరు అంత కష్టపడి అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఒక ముగ్గురు నలుగురు వస్తారు మీ దగ్గర కంప్లైంట్ ఇవ్వడానికి. That's an insult, that's a shame on your part. చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాను. ఒక ఎస్పీని ఉద్దేశించి నేరుగా మాట్లాడుతున్నాను నేను, చాలా ఆవేదనతో. నేను ఏంటి ఇది నాకు అర్థం కాదు. మీ స్టేషన్లో దాడి జరిగింది, అరెస్ట్ చేసుకోలేకపోయారు ఎందుకండి? గరుడు భద్రలో గరుడు భద్రలో జిరాయిత్ ప్లేస్లో ఉన్నటువంటి యానిమల్ షెల్టరు, పశువుల శాల అక్రమంగా తోసేస్తే అక్రమంగా తోసేసి తిరిగి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టి మీరు రోజంతా స్టేషన్లో పెట్టారు. అడిగితేనేమో తిరిగి అడిగినందుకు తిరిగి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు, షెల్టర్ ఏమో డిమాలిష్ చేశారు. ఏంటిది? ఉన్నాడు మా chartered accountant P V Satish Reddy, chartered accountant అయినా ఆయన మీద ఎఫ్ఐఆర్లు. వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని బూతులు తిట్టాడు ఒకడు. అడగడానికి వెళ్తేనేమో ఎఫ్ఐఆర్లు, తిట్టినోడికేమో అడగరు మీరు. నందన ఉత్సవాలు చేసుకుంటున్నారు, నందన ఉత్సవాలు చేసుకోరండి. ఇక్కడ బమ్మిడి దుర్యోధన అని నందన ఉత్సవాలు అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకోరండి. కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టారనుకోని ఎఫ్ఐఆర్. ఏం చోద్యం చోద్యం ఇది? మరి ఈటీవీలో రోజు ఈ అదేంటో జబర్దస్త్ అనుకోను, లేకపోతే దిక్మాల్ డి అనో వస్తుంది. డ్యాన్స్ ప్రోగ్రాంలే కదా, బట్టలు ఇప్పుకోనే కదా డ్యాన్స్ వేస్తున్నారు దానిలో. పెట్టారా ఈటీవీ మీద? పెట్టాడు ఈటీవీ మీద కేసు. అంతకంటే అశ్లీలంగా గ్రామాల్లో డ్యాన్స్ ప్రోగ్రాంలు అవుతున్నాయా? బమ్మిడి దుర్యోధన మీద ఒక ఎఫ్ఐఆర్.
మళ్ళీ
మిన్ను అని ఉన్నాడు దళిత్ సోదరుడు, పాప ఆడెవడో కొట్టేస్తే వీళ్ళ మనిషికి పన్నుడు పోయి హాస్పిటల్లో జాయిన్ అయినాడు. కొట్టోడి మీద ఎఫ్ఐఆర్ లేదు, పన్నుడు పోయి హాస్పిటల్లో జాయిన్ అయిన మీద ఎఫ్ఐఆర్. ఏం రాజ్యాంగం అండి? ఏం పోలీస్ స్టేషను, ఏం ఎస్పీలు, ఎందుకండి ఇవన్నీ? మీ జర్నలిస్ట్ సోదరుడు Netaji, he's a Dalit by himself, ఆయన మీదే S C S C S T atrocity case. దళితుల మీదే ఎస్సీ అట్రాసిటీ కేసు. చూసారా ఎంత విచిత్రమో? ఎక్కడన్నా వినారు ఇది దేశంలో ఎక్కడన్నా సాధ్యమా? పలాసలో సాధ్యం అంటారు మహేశ్వర్ రెడ్డి గారు రూల్.
ఈ ఈ సిఐ తెలివితేటలు, ఎస్సీ వ్యక్తి మీదే ఎస్సీ అట్రాసిటీ కేసు. ఇదే ఇక్కడ జరిగిన బాగోతం ఇది. ఇవేమి అబద్ధాలేం కాదు ఇవన్నీ. జగన్ సార్, మా వేదన మీరు వినాలి. ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో, ఎన్ని అకృత్యాలు జరుగుతున్నాయో. కనీసం పన్నెండు అవుతుంది ఇప్పుడు టైము. కంప్లైంట్ లేదు, నోటీస్ లేదు. తీసుకొచ్చారు ఏమంటే ఎంక్వైరీ చేస్తారు. దేనికి ఎంక్వైరీ? పోనీ ఎవడు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో, ఎందుకు కంప్లైంట్ ఇచ్చారో అదైనా చెప్పాలి కదా. ఇంతవరకు నిజంగా చాలా గౌరవించాం పోలీసులకి, ఎస్పీ గారు కూడా చాలా గౌరవించాం. బట్ నాకు ఎందుకో సరదాగా అనిపించింది, అసలు ఏంటి అసలు ఈయన పరిస్థితి ఏంటి అనుకుని చెప్పి సరదాగా, ఎందుకనో నాకున్న రొటీన్ అలవాటు అది గూగుల్ చేయడం. గూగుల్ చేస్తే ఆయన ఆయన గారి తెలివితేటలు బయటపడ్డాయి. మీరందరూ కూడా రాష్ట్రం మొత్తం ఒకసారి గూగుల్ చేయండి, మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ అని మీరు గూగుల్ చేయండి, లేకపోతే యూట్యూబ్లో కొట్టి చూడండి. అలాంటి వ్యక్తులు ఇక్కడ పోలీస్ బాసులుగా ఉంటే ఇంకేం న్యాయం ఉంటుంది?
సోదరులేమ్మా, లేవండి ప్లీజ్.
లేవం సార్, లేవము.
అక్కడ పెట్టుకోండి సార్, అక్కడ అక్కడ పెట్టుకోండి ప్లీజ్.
మీరు సార్, మీరు మీరు చేసిన అన్యాయం మేము మీకు మీకు వ్యతిరేకంగానే ఇక్కడ కూర్చొని ఉన్నాము, మీకు వ్యతిరేకంగా కూర్చొని ఉన్నాము.
పెట్టుకోండి, ప్రెస్ మీట్ పెట్టుకోండి, కాదనలేదు. అక్కడ పెట్టుకోండి సార్ ప్లీజ్.